నేను ఉన్నప్పుడే ఎయిమ్స్, కేంద్రీయ విద్యాలయ, పాస్పోర్ట్ కేంద్ర, ఎంఎంటీఎస్, భువనగిరి ఫోర్ట్
మన బీజేపీ జెండే కొండంత అండగా, జనం మధ్యలుంటే బూర నర్సన్న పెద్ద పండుగ. పచ్చబొట్టులా చెరగని ప్రజల సేవలు, మన బాధల బంధు బూర నర్సయ్య గౌడన్న. భువనగిరిలో పురుడోసిన ప్రజానాయక, భువనగిరిలో పురుడోసిన ప్రజానాయక, ఏ స్వార్థమంటూ ఎరుగని ఓ యువనాయక. బీజేపీ జెండే కొండంత అండగా, జనం మధ్యలుంటే బూర నర్సన్న పెద్ద పండుగ.
పటాయిస్తే మెట్రో, లేకుంటే ఎంఎంటీఎస్. ఇది భువనగిరి ఫోర్ట్ అయిపోయింది. నెక్స్ట్ ప్లాన్ ఏంటంటే మన దగ్గర IT industry అనేది లేదు. IT industry వస్తే
ఆ చల్లని చినుకై కురిసే సక్కని మాట, బాగుపడని ప్రజల నడిపే బీజేపీ బాట. ఆ తీరని ఆపద ఎక్కడ కలిగిన ఇంట, ముందుండి ఆదుకునే బూర నర్సే గౌడన్న. నరేంద్ర మోడీ ఆశయాల సారథి మీరు, బండి సంజయన్న ఆశయాల సారథి మీరు.
మోడీ గారు రావాలి కదా. ఇక్కడ నేను మా ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఎయిమ్స్ ఒక్కటి చాలు. ఇదివరకు అందరు హైదరాబాద్ పోయి పోయేది, ఇప్పుడు హైదరాబాద్ వాళ్ళు మన దగ్గరికి వస్తున్నారు. కేంద్రీయ విద్యాలయం తెచ్చినాను, పాస్పోర్ట్ కేంద్రం తెచ్చాను. కొద్ది రోజులు అయితే మన భువనగిరి ఫోర్ట్ మీరు రోప్ వేలో ఎక్కి కూర్చొని పైకి వెళ్ళొచ్చు. ఇప్పుడు నడవటం కష్టం. ఇవన్నీ డెవలప్ చేశాను. మళ్ళీ మీరు అవకాశం ఇస్తే అక్కడ మోడీ గారు ఫోన్ చేయండి. హలో, గతంలో ఉన్నప్పుడు దాదాపు నైన్ థౌజండ్ క్రోర్స్ వర్క్.
మన బీజేపీ జెండే కొండంత అండగా, జనం మధ్యలుంటే బూర నర్సన్న పెద్ద పండుగ. మన కమలం పూ జెండ ఊరు వాడన ఎగరాలే, బూర నరసన్న నాయకత్వం వర్ధిల్లా. మన బీజేపీ జెండా పేదోడికి అండ, మన కమలం పూ గుర్తు పేదోళ్లకు అండ. మన భువనగిరి గడ్డ మీద బీజేపీ జెండగరాలే. మన బీజేపీ జెండే కొండంత అండగా, జనం మధ్యలుంటే బూర నర్సన్న పెద్ద పండుగ.
తెలుసుగానే ఎందుకు డెవలప్ చేసినా ఎయిమ్స్ ఒకటి చాలు.
అగో గూడు లేని వాళ్ళ కన్న నీడనవుతారు, కులమత భేదం లేక కలిసి ఉంటారు. పేదోడు ధనికుడంటూ తేడా చూడరు, ప్రేమిస్తే శత్రువైన చేయి వీడరు. మన భువనగిరి గడ్డ మీద ఉదయించిన సింహమా, చిరునవ్వుత పలకరించే డాక్టరు బూర నరసన్న. మనసున్న మహారాజు నీకు సాటి లేరయ్యా. మన బీజేపీ జెండే కొండంత అండగా, జనం మధ్యలుంటే బూర నర్సన్న పెద్ద పండుగ.
నేను నా ఎన్నికలాగా చూడను.
భువనగిరి గడ్డ మీద కలెక్టరు ఆఫీసు, జాతీయ రహదారి వేసిన ఘనతే మీది. అగో కేంద్రీయ విద్యాలయము, ఎయిమ్స్ హాస్పిటలు కట్టించినాడురా డాక్టరు బూర నరసన్న. నరేంద్ర మోడీ ఆశయాల సారథి మీరు. బీజేపీ జెండే కొండంత అండగా, జనం మధ్యలుంటే బూర నరసన్న పెద్ద పండుగ. పచ్చబొట్టులా చెరగని ప్రజల సేవలు, మన బాధల బంధు బూర నర్సయ్య గౌడన్న. భువనగిరిలో పురుడోసిన ప్రజానాయక, భువనగిరిలో పురుడోసిన ప్రజానాయక, ఏ స్వార్థమంటూ ఎరుగని ఓ యువనాయక. బీజేపీ జెండే కొండంత అండగా, జనం మధ్యలుంటే బూర నరసన్న పెద్ద పండుగ.
నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ పాలిటిక్స్ అనేది ఎవరికో కాదు, మన ప్రాంతం అభివృద్ధి కావాలంటే, మనం డెవలప్ కావాలంటే కొంత నేను ఒక సర్జన్ని. నా పాలిటిక్స్ అనేది వ్యసనం కాదు, it's a hobby. మన ప్రాంతం అభివృద్ధి కావాలంటే కలెక్టరేట్ కూడా ఇనాగ్రేట్ చేసింది నేనే, కొత్త ఆఫీసే కదా.
మన బీజేపీ జెండా పేదోడికి అండ, మన కమలం పూ గుర్తు పేదోళ్లకు అండ. మన భువనగిరి గడ్డ మీద బీజేపీ జెండగరాలే. మన బీజేపీ జెండే కొండంత అండగా, జనం మధ్యలుంటే బూర నరసన్న పెద్ద పండుగ.
భువనగిరి పార్లమెంటు, భువనగిరి టౌన్ అభివృద్ధిలో భాగంగా జరిగే ప్రచారం ఈరోజు మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులందరినీ కలవటం జరిగింది. వందల మందిని జూనియర్ కాలేజీలో కానీ, హై స్కూల్లో కానీ, గ్రౌండ్లో కానీ, ఇక్కడ కానీ, ఎక్కడ చూసినా కూడా ఒకటే, మోడీ అక్కడ ఉండాలి, డాక్టర్ సాబ్ ఇక్కడ ఉండాలి. ఇది ఎందుకు వస్తుందంటే గతంలో ఎంపీగా చేసినటువంటి అభివృద్ధి తొమ్మిది వేల కోట్ల అభివృద్ధి అందరికీ కండ్ల కట్టొచ్చినట్లు ఎయిమ్స్ దానివల్ల సా జరుగుతున్నటువంటి లాభం కనిపిస్తుంది. అందుకొరకు అందరు ప్రేమతో ఆశీర్వదిస్తున్నారు. మోడీ గారు ఎట్లాగో నాలుగు వందల సీట్లతో అక్కడ గెలుస్తారు. ఇక్కడ మా టార్గెట్ ప్రతి బూత్లో నాలుగు వందల ఓట్లు. ఈ సందర్భం మీ ద్వారా తెలంగాణ ప్రజలకు, భువనగిరి ప్రజలకు, భువనగిరి టౌన్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఎన్నికలంటే కేవలం బూర నర్సయ్య గౌడ్ ఎంపీ కావటానికే కాదు, ఈ ఎన్నికలు మోడీ గారు ప్రధానమంత్రి కావటానికి, మన దేశం సురక్షితంగా ఉండటానికి, భువనగిరి పార్లమెంటు అద్భుతంగా ఇంకా డెవలప్ కావటానికి. గతంలో తొమ్మిది వేల కోట్లు తెచ్చాను, వందల వంద శాతం ఇప్పుడు సొంత ప్రభుత్వం ఉంది కాబట్టి నా target twenty thousand crores worth, అంటే ఇరవై వేల కోట్ల వర్త్ డెవలప్మెంట్ మన భువనగిరి ప్రాంతానికి తేవటం అనేది నా టార్గెట్. ప్రజలందరూ ఆశీస్సులతోని ఆ టార్గెట్ అచీవ్ చేస్తానని నాకు నమ్మకం ఉంది. ఇకపోతే ఇతర పార్టీ నాయకుల గురించి నేను కమెంట్ చేయదలుచుకోలే, కానీ వాళ్ళే కెలుకుతున్నారు. ఒకటైతే ఒకతను అతను అసలు ఎవరో, అతను అతని నేపథ్యం ఏంటో, కేవలం ఒక రాజకీయ వ్యాపారిగా సడన్గా వాళ్ళ పార్టీ కార్యకర్తలు కూడా చాలా మందికి తెలియదు. ఇక ఇంకో గారి గురించి, బీఆర్ఎస్ గురించి మనం చెప్పడం కూడా వేస్ట్. ఎందుకంటే బీఆర్ఎస్ అనేది ఢిల్లీలో లేదు, గల్లీలో లేదు. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ అసలు వేసే ప్రతి ఓటు ఎవరైనా అది వృధా అవుతుంది, వ్యర్థం అవుతుంది. కాబట్టి బీజేపీని ఆదరించండి, కమలం గుర్తుకు ఓటేయండి, మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేద్దాం. ఇక్కడ బూర నర్సయ్య గౌడ్కి అవకాశం ఇచ్చి ఈ ప్రాంత డెవలప్మెంట్ మీరు భాగస్వామి కావాలని విజ్ఞప్తి చేస్తాం. ఇప్పుడు కామెంట్ చేయలే. ఆయన thirty seven industry seven years industry అన్నాడు. థర్టీ సెవెన్ ఇండస్ట్రీలో ఆయన చేసింది ఏంది? ఒకసారి ఏం చేసిండు ముప్పై ఏడు సంవత్సరాల రాజకీయ జీవితంలో చెప్పామని చెప్పి. ఇంకోటి, కొత్త సీసాలో పాత సారా అన్నాడు. బూర నర్సయ్య గౌడ్ ఏ సీసాలు పోసినా సుగంధ ద్రవ్యం. బూర నర్సయ్య గౌడ్ ఏ సీసాలు పోసినా సుగంధ ద్రవ్యం, ఎక్కడైనా మంచి వాసన వస్తుంది, అందరికీ లాభం అవుతుంది. అట్లనే వా కొత్త సీసాల పాత సారా అన్నారు, కానీ ఇది బ్లూ లేబుల్. బూర నర్సయ్య గౌడ్ బ్లూ లేబుల్, అదేమో గుడుంబ, అదేమో గుడుంబ బ్యాచ్. అందుకొరకు వాళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మీ విచిత్రం ఏంటంటే ఎవరైనా నాయకులు వచ్చినప్పుడు మొదట ప్రథమంగా ఏం చేస్తా నేను, ఎట్లా చేస్తా అని చెప్పుకుంటారు. చెప్పడానికి జీరో. నాలుగు గోడల మధ్యలో ఏడ్చుకుంటే నన్ను బలవంతంగా దింపారు, నాకు ఎవ్వరు అందరూ రిజెక్ట్ చేస్తే నా మెడల్ వేసిండ్రు అని ఏడ్చుకుంటారు. బయట వచ్చి ప్రగల్భాలు. అందుకొరకు మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా మిత్రులందరికీ, మా అపోజిట్ ఫస్ట్ డెవలప్మెంట్ ఎజెండా మీద మాట్లాడాలి. బూర నర్సయ్య గౌడ్ గెలికితే మాత్రం చాలా తీస్తాడు, కష్టమవుతుంది మీకు తట్టుకోవటం. ఒకటి ఏంటంటే నేను చాలా రిచ్ పుట్టుకతో అన్నాడు, మళ్ళీ తర్వాత నేను చాలా బీద కుటుంబం అన్నాడు. ఫస్ట్ నువ్వు డిసైడ్ చేసుకో, రిచ్చా పేదవాడు. ఇవన్నీ ఎందుకంటే వాళ్ళ గురించి మాట్లాడటం కూడా నాకు పెద్ద ఇష్టం లేదు. నేను ఎజెండా ఒకటి ఏంటంటే భువనగిరి ప్రాంతానికి, తెలంగాణ రాష్ట్రానికి అభివృద్ధి నా ఎజెండా కాబట్టి ఆ దిశగానే వెళ్తాను. ప్రజలు కూడా ఆ దిశగా ఆలోచించాలని విజ్ఞప్తి. ఇట్లాంటి వాళ్ళు ఫ్రస్ట్రేషన్తో ఏం లేక మాట్లాడుతూ ఉంటారు.